ఉద్యమాలు, ఆందోళనలు, నిరసనలతో అట్టుడికిన బోడోల్యాండ్లో ప్రస్తుతం శాంతి నెలకొంది. చెప్పిన మాట ప్రకారం శాంతి నెలకొల్పడమే కాదు, అక్కడ అభివృద్ధికి బాటలు వేస్తుంది మోదీ సర్కారు. బోడోల్యాండ్లో శాంతి నెలకొల్పేందుకు బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం బోడో ఒప్పందంపై సంతకం చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎగతాళి చేసింది. కానీ ఆ ఒప్పందమే ఇవాల్టి అభివృద్ధికి బాటలు వేసింది. రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఏడున bodoland territorial region శాంతి ఒప్పందంపై సంతకం చేసినప్పుడు బోడోల్యాండ్లో ఎప్పటికీ శాంతి ఉండబోదని, ఆ అగ్రిమెంట్ ఒక జోక్గా మిగిలిపోతుందని వ్యాఖ్యానించింది కాంగ్రెస్. కానీ సమర్థుడైన నాయకుడుంటే అసాధ్యం కూడా సుసాధ్యమనే సూత్రాన్ని బోడోలో మరోసారి నిరూపించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. ఒప్పందంలోని నిబంధనలు దాదాపు ఎనభై రెండు శాతం అమలు చేయడంతో ఆ ప్రాంతం శాంతికి నిలయంగా మారుతుంది. అయితే బోడోలో శాంతి నెలకొల్పడం అసాధ్యమని ఎగతాళిగా మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ కామెంట్స్ను గుర్తు చేస్తూ కౌంటర్ ఇచ్చారు కేంద్ర హోంశాఖ మంత్రి amit shah. బోడోల ఉద్యమానికి బ్రిటిష్ కాలంలోనే పునాది పడింది. నాటి అఖండ భారత్లో బెంగాల్లోని ఎక్కువ జనాభా ఉన్న సరిహద్దు జిల్లా నుంచి అస్సోం బ్రహ్మపుత్ర లోయలో బోడోలు ఎక్కువగా ఉన్న ప్రాంతానికి వలసలు అనుమతించడంతో ఉద్యమానికి పునాది వేశారు. స్వాతంత్ర్యం తర్వాత కూడా ఈ వలసల ప్రక్రియ ఆగలేదు. వలసలు పెరిగిపోతుండటంతో అక్కడి గిరిజనులు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాల్సిన పరిస్థితులు తలెత్తాయి. దీంతో వారి సంస్కృతి, వారసత్వం గుర్తింపు ముప్పును ఎదుర్కొన్నాయి. బోడోలు తిరిగి వారి సామాజిక, రాజకీయ గుర్తింపును ఏర్పరచుకోవాలనే తపనతో పలు సంస్థలు ఏర్పాటు చేయడంతో bodoland ఉద్యమానికి వేదికైంది. బోడోల రాజకీయ స్వయం ప్రతిపత్తి కల్పించాలని బ్రహ్మపుత్ర నది ఉత్తర ఒడ్డున ఉన్న అన్ని గిరిజన ప్రాంతాలను కలిపి ఉదయచల్ పేరుతో కేంద్రపాలిత ప్రాంతం ఏర్పాటు చేయాలని డిమాండ్ తీసుకొచ్చారు. ఆ తర్వాత కాస్త ప్రత్యేక రాష్ట్రం వైపు ఉద్యమం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు. బోడో యూనియన్ ఉపేంద్రనాథ్ బ్రహ్మ నాయకత్వంలో ఉద్యమాన్ని చేపట్టి అస్సాంను రెండుగా విభజించాలని డిమాండ్ను తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో bodoland అటానమస్ కౌన్సిల్ను ఏర్పాటు చేశారు. ప్రత్యేక bodoland రాష్ట్రం కోసం bodoland లిబరేషన్ టైగర్స్ ఫోర్స్ హింసాత్మక ఉద్యమాన్ని పట్టింది. రెండు వేల మూడులో bodoland territorial council ఏర్పడింది. అప్పటి వరకు హగ్రామా మోహిలారి నాయకత్వంలో ఏర్పాటు చేసిన Bodoland Liberation Tigers Force Bodoland Territorial కౌన్సిల్తో హింసను వదిలేసేందుకు అంగీకరించాయి.
హింసాత్మక ఉద్యమాన్ని వదిలేసేందుకు పైపైకి అంగీకరించిన హింసను మాత్రం వీడలేదు. ఈ క్రమంలోనే కేంద్రంలో మోదీ సర్కార్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత అస్సాంలో హింసాత్మక ఉద్యమాన్ని అణిచివేసేందుకు మోదీ నేతృత్వంలో అటు amit shah, ఇటు అజిత్ దోవల్ రంగంలోకి దిగారు. దోవల్ తనదైన శైలిలో హింసను అణిచివేసేందుకు వ్యూహాలు రచించారు. ఉద్యమ ముసుగులో హింసకు పాల్పడుతున్న వారికి నిధులు, నిత్యావసరాలు, ఆయుధాలు అందకుండా కట్టడి చేశారు. అంతకుముందు వీరికి మయన్మార్ నుంచి ఆయుధాలు సరఫరా అయ్యాయి. చైనా నుంచి మయన్మార్ వీళ్లకు చేరవేసేవారు. కానీ మోదీ సర్కార్ వచ్చిన తర్వాత ఎక్కడ, ఎవరిని ఎలా కట్టడి చేస్తే శాంతి నెలకొంటుందో ఆ సూత్రాన్ని ఉపయోగించి హింసకు పాల్పడే వారికి ఎలాంటివి అందకుండా కట్టడి చేయగలిగారు. దీంతో హింసాత్మక ఉద్యమకారులు నిర్వీర్యమయ్యారు. అప్పుడు కేంద్రం వారితో చర్చలకు అవకాశం కల్పించి లొంగిపోయేలా చర్యలు చేపట్టారు. అలా రెండు వేల ఇరవైలో bodoland territorial region శాంతి ఒప్పందంపై సంతకం చేసింది. అయితే ఆ సమయంలో కాంగ్రెస్ మాత్రం హేళనగా మాట్లాడింది. ఈ అగ్రిమెంట్ ఒక జోక్గా మిగిలిపోతుందని ఎగతాళి చేసింది. కానీ కేంద్రంలోని మోదీ సర్కార్ అక్కడ శాంతి స్థాపనే లక్ష్యంగా చేసుకున్న ఒప్పందం ప్రకారం నిబంధనలు అమలు చేస్తూ ముందుకెళ్లింది. చెప్పింది చెప్పినట్లుగానే ఒప్పందం ప్రకారం నిబంధనల్లో దాదాపు ఎనభై రెండు శాతం అమలు చేయడంతో శాంతి వాతావరణం నెలకొంది.
मुझे याद है सत्ताईस जनवरी दो हज़ार बीस को जब बीटीआर शांति समझौते पर हस्ताक्षर हुए, एक कांग्रेस पार्टी मेरा मजाक उड़ाती थी, ये bodoland में शांति नहीं होगी और ये समझौता मजाक हो जाएगा। भाइयों बहनों, आज समझौते की बयासी परसेंट बयासी परसेंट शर्तों को आसाम सरकार और दिल्ली सरकार ने समाप्त कर दिया है, समाप्त कर दिया। और मैं आज आपको बताकर जाता हूं कि अगले दो साल में समझौते का शत प्रतिशत क्रियान्वयन नरेंद्र मोदी जी के नेतृत्व में भारत सरकार कर देगी। और इसके बाद बीटीआर के क्षेत्र में बहुत चिरकालीन शांति होगी।
అస్సాంలో ప్రత్యేక bodoland కోసం పోరాడుతున్న ప్రత్యేక బోడో ఉద్యమ సంస్థలతో రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. అస్సాంలో ప్రధాన తీవ్రవాద సంస్థ National Democratic Front of Bodoland ప్రత్యేక బోడో రాష్ట్రం కోసం పోరాడుతున్న ఆల్ బోడో స్టూడెంట్స్ యూనియన్తో ప్రభుత్వం ఒప్పందంపై సంతకాలు చేసింది. ఆ ఒప్పందంలో bodoland ప్రజలకు ప్రత్యేక రాజకీయ, ఆర్థిక హక్కులను కల్పిస్తామని హామీ ఇచ్చింది. దీంతో సుదీర్ఘకాలంగా పోరాడుతున్న బోడో ప్రజల సమస్యకు పరిష్కారం చూపేందుకు తొలి అడుగు పడింది. ప్రత్యేక bodoland రాష్ట్రం కోసం ఉద్యమం హింసాత్మకంగా మారి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. భారీ ఆస్తి నష్టం జరిగింది. అయితే ఇలాంటి ఒప్పందాలు అంతకుముందు కూడా జరిగాయి. పరిమిత రాజకీయ అధికారాలతో ఆల్ బోడో స్టూడెంట్స్ యూనియన్తో పంతొమ్మిది వందల తొంభై మూడులో తొలిసారి ఇలాంటి ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇది bodoland అటానమస్ కౌన్సిల్కి దారితీసింది. రెండు వేల మూడులో రెండో ఒప్పందం బోడో లిబరేషన్ టైగర్స్ తీవ్రవాద గ్రూప్తో జరిగింది. ఇది bodoland టెరిటోరియల్ కౌన్సిల్కు దారితీసింది. అస్సాంలోని నాలుగు జిల్లాలు కొక్రాఝూర్, చిరంగ్, బాస్కా, ఉదలగిరి కలిపి bodoland టెరిటోరియల్ ఏరియా డిస్టిక్ ఏర్పాటైంది. ఆ తర్వాత బీటీసీని bodoland టెరిటోరియల్ రీజియన్గా మార్చారు. రాజ్యాంగంలోని ఆరవ షెడ్యూల్ ఆధారంగా బీటీసీని ఏర్పాటు చేశారు. మోదీ వచ్చిన తర్వాత bodoland టెరిటోరియల్ రీజియన్ శాంతి ఒప్పందంపై సంతకం చేసింది. ఈ ఒప్పందం అనంతరం bodoland అభివృద్ధికి మోదీ సర్కార్ ఒక వెయ్యి ఐదు వందల కోట్లతో ఒక ఆర్థిక పథకంతో అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. దీంతో బోడో తీవ్రవాద సంస్థలు జనజీవన స్రవంతిలోకి వచ్చేలా చేశాయి. నాటి ఒప్పందంలో భాగంగా మిగిలిన నిబంధనలను మరో రెండేళ్లలోపు పూర్తి చేస్తామని కేంద్రం చెబుతుంది. దీంతో బోడోల్యాండ్లో శాశ్వత శాంతి నెలకొల్పేందుకు ఇక ఎంతో దూరం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. బోడోల్యాండ్లో శాంతి నెలకొల్పి అభివృద్ధిలో ఏబిఎస్యు కీలక పాత్ర పోషించింది. నిజానికి ఏబిఎస్యు లేకపోతే బోడో ఒప్పందం, బోడోల్యాండ్లో శాంతి సాధ్యమయ్యేది కాదు. ఐదు జిల్లాలతో కూడిన స్వయం ప్రతిపత్తి కలిగిన bodoland టెరిటోరియల్ council ద్వారా పాలించబడే బీటీఆర్ అభివృద్ధికి ప్రభుత్వం వెయ్యి ఐదు వందల కోట్లు మోదీ సర్కార్ కేటాయించింది.
था, उन्माद, उत्पात और अलगाववाद की बात होती थी। आज शिक्षा, विकास और इंडस्ट्री की बात होती है। भाइयों बहनों, आज मैं यहां आया हूं तब ये बताने आया हूं कि bodoland के विकास के लिए भारत सरकार और आसाम सरकार ने पंद्रह सौ करोड़ रुपया केवल पैंतीस लाख लोगों की आबादी में पंद्रह सौ करोड़ रुपया आवंटित करने का काम हमारे नेता नरेंद्र मोदी जी ने किया है। अटल जी के समय में बोडो भाषा को संविधान की आठवीं सूची में समाया गया। सोनितपुर और विश्वनाथ जिले के साठ गांवों को बीटीआर क्षेत्र में समाहित कर कर उसको आगे बढ़ाने का काम भी किया है। भाइयों बहनों, आज यहां पर मैं आया हूं तब ये भी बताना चाहता हूं कि सैकड़ों युवाओं को आज मेन स्ट्रीम में लाने का काम हमने किया है। कई सारे हथियार सरेंडर हुए हैं और असम के अंदर पिछले तीन साल में चार हजार आठ सौ इक्यासी एन डी एफ बी के कैडर के पुनर्वसन पर दो सौ सतासी करोड़ रुपया खर्च हुआ है, जिसका नब्बे प्रतिशत हिस्सा नरेंद्र मोदी सरकार ने दिया है।
అంతేకాదు, అభివృద్ధి కార్యక్రమాలతో వేలాది మంది యువకులను జనజీవన స్రవంతిలోకి తీసుకువచ్చారు. దీంతో ఈశాన్య ప్రాంతాన్ని ఉగ్రవాదం, ఆందోళనలు, బందులు, దిగ్బంధనాలు, హింస నుండి విముక్తి చేసి శాంతి స్థాపింపజేసింది మోదీ సర్కార్. గతంలో హింసాత్మక ఘటనలు, అల్లర్లతో అట్టుడుకుతూ భయం గుప్పిట్లో గడిపిన bodoland ప్రస్తుతం శాంతి వాతావరణంలో అభివృద్ధిలో దూసుకుపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.